ప్రతినిధి కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం. ఎన్టీఆర్ మార్గ్ నుంచి అలేఖ్య ఉంది. అలేఖ్య, చెప్పండి, ఎన్టీఆర్ మార్గ్ వద్ద గణనాథుల సందడి ఏ విధంగా ఉంది? ప్రజలు ఏ విధంగా సంబరాలు చేసుకుంటున్నారు?
ఎస్ శ్వేత, అయితే నగరంలో ganesh ఉత్సవాల సందడి అంగరంగ వైభవంగా జరిగింది. అంతే కన్నుల పండుగగా నిమజ్జన ఘట్టం కూడా ముగిసిపోయింది. ఇందాకే ఖైరతాబాద్ గణనాథుని నిమజ్జనం చేయడం కూడా జరిగింది. అది చూసేందుకు రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ఇక్కడ భక్తులు అయితే తరలి వచ్చారు. మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా భక్తుల సందడి ఏ విధంగా అయితే ఉందో. అందరూ కూడా ఆ నిమజ్జన ఘట్టాన్ని చూసేందుకు ఇక్కడికి తరలి వచ్చారు అనేది మనకు ఇక్కడ చాలా క్లియర్ గా కనిపిస్తోంది. ఉదయం 6 గంటలకి మొదలైన శోభయాత్ర ఇప్పుడు అంటే నెక్లెస్ రోడ్డుకి ఎన్టీఆర్ మార్గ్ చేరుకోవడానికి అయితే 1:30 సమయం పట్టింది. కన్నుల పండుగగా ఈ నిమజ్జన ఘట్టం అయితే ముగిసింది. ఆ ఘట్టాన్ని చూసేందుకు భక్తులైతే కేరింతలు కొడుతూ అయితే చాలా సంతోషంగా ఇక్కడికి అయితే వచ్చి చేరుకోవడం జరిగింది. ఆ నిమజ్జన ఘట్టాన్ని కళ్ళారా చూసుకోవడం కూడా జరిగింది. ఇక్కడ మనతో పాటు అయితే భాగ్యనగర ఉత్సవ కమిటీ మెంబర్ ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి.
సార్ జై శ్రీరామ్, జై శ్రీ ganesh. నేను భాగ్యనగర్ ganesh ఉత్సవ సమితి committee Khairatabad convener, co convener. మన ఇప్పుడు khairatabad ganesh విసర్జనం అయింది కదా, చాలా బాగా చేసినారు. ఎందుకంటే భగవంతుడు అందరికీ ఆశీర్వాదం ఇస్తూ అందరు చూసుకుంటూ పోయిండు. మళ్ళా నెక్స్ట్ ఇయర్ మనకు అందరికీ బాగుండాలి, అందరూ ఆరోగ్యం బాగుండాలి, రైతులు బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి, మరి అందరికీ బాగుండాలి ఆశీర్వాదం ఇచ్చుకుంటూ పోయిండు. ఇక మా కమిటీ తరఫున కూడా khairatabad ganesh కమిటీ అందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఇంత మంచి రూపంలో దర్శనం మాకు ఇప్పించినారు. దానివల్ల మీ కమిటీకి చాలా చాలా భాగ్యనగర్ ganesh ఉత్సవ కమిటీ తరఫున మా ganesh కమిటీ పెద్దలకు, మా కమిటీ పెద్దలకు అందరికీ ధన్యవాదములు. మీ అందరికీ నమస్తే, జై శ్రీరామ్.
చూస్తున్నారు కదా ఎంత సందడి వాతావరణం ఇక్కడ ఉందో. నిమజ్జన ఘట్టం చూడడానికి అయితే నలుమూలల నుంచి కూడా ఇక్కడ రావడం జరిగింది. ఒకసారి ఇంకా మనతో పాటు ఇక్కడ భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్.
ముందుగా తెలుగు రాష్ట్రాలకు ఈ ganesh నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు. ఈరోజు మనం ఏదైతే తెలంగాణలో అతిపెద్ద వినాయకుడు ఖైరతాబాద్ వినాయకుడిని నిమజ్జనం చేశాము. ఈ నిమజ్జనం చేసిన ఉత్సవంలో యువత కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, ఫ్యామిలీస్ కావచ్చు, లైక్ ఉత్సవ కమిటీ వాళ్ళు కావచ్చు, అందరూ ఉత్తేజంతో అందరూ భక్తి శ్రద్ధలతో ఇక్కడికి వచ్చి లైక్ నిమజ్జనం జరిగింది.
పట్టుకోద్దు, మాట్లాడండి లైవ్.
నమస్కారం అండి, నేను మియాపూర్ నుండి వచ్చాను. ఇక్కడ ganesh నిమజ్జనం చూడడానికని వచ్చాను. ఇది ఫస్ట్ టైం నేను చూడడము, కానీ కాస్త దూరం నుంచి చూడడం జరిగింది. బట్ ఇక్కడ మా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన ఏర్పాట్లు ఇవన్నీ కూడా మాకు చాలా ఆనందంగా అనిపిస్తున్నాయి. కానీ నెక్స్ట్ వచ్చే టయానికి ఏంటంటే ఒక బ్యారికేడ్లు నిర్మించి అందరినీ లైన్లో పంపించేలాగా ఏర్పాటు చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ముఖ్యమంత్రి గారు ఏర్పాట్లు చేస్తారని అనుకుంటున్నాము. ఎవరు తోసుకోకుండా, ఒకరి మీద ఒకరు పడకుండా, ఎలాంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా, అలాగే ఒకరి మీద ఒకరు పడి తోసుకుంటూ అలా జరగకుండా బ్యారికేడ్లు నిర్మించి అందరినీ లైన్లో పంపించి మహాగణపతి ఒక దర్శనాన్ని అందరికీ కల్పించాలని కోరుకుంటున్నాం.
చూస్తున్నారు కదా, ఇక్కడ అధికారులు కూడా జిహెచ్ఎంసీ, జలమండలి, విద్యుత్ శాఖ అధికారులు అందరూ కూడా హెచ్ఎండిఏ అందరూ సమన్వయంతో పనిచేసి ఇక్కడ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి అయితే ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేశారు. బార్గేట్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ అధికారులు కూడా భారీ బందోబస్తు నడుమ అయితే ఈ నిమజ్జన ఘట్టం అయితే కన్నుల పండుగగా సాగింది. అయితే మనం చూడొచ్చు ఇక్కడ ఎంత సందడిగా ఉందో. నా రాష్ట్రం నలువైపుల నుంచి కూడా భక్తులు అయితే ఇక్కడికి తరలి రావడం జరిగింది. చాలా అయితే ఎక్కడ కూడా తోపులాట జరగకుండా చక్కగా, అందరూ కూడా ఆ మహాగణపతిని దర్శించుకునే భాగ్యం అయితే ఇప్పుడు కలిగింది అని అయితే అందరూ భక్తులు తమ ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఇక్కడ ఒక ఆధ్యాత్మికత వాతావరణం అయితే నెలకొంది. అందరూ కూడా 10 రోజులు చేస్తే, 10 రోజులు పూజ చేస్తే పోయే భక్తి కాదు నీది, ప్రాణం పోయే వరకు కూడా నిన్ను పూజిస్తూనే ఉంటాము, వెళ్ళిరా వినాయక అంటూ కూడా అందరూ కూడా ఆ గణనాథుణ్ణి ఘనంగా తన తల్లి ఒడికి చేర్చడం జరిగింది. ఇక్కడ నాతో పాటు అయితే ప్రియాంక ఉంది. మరింత సమాచారం ప్రియాంక అందిస్తుంది.
వెళ్ళలెక్కను చెప్పినట్టుగానే ప్రతి ఏడులాగా ఈ ఏడు కూడా అంగరంగ వైభవంగా అయితే ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. ఆ నిమజ్జన కార్యక్రమం అయితే ఖైరతాబాద్ ఇప్పుడే పూర్తయిందని చెప్పాలి. సో అలా పూర్తయిందో లేదో బార్గెట్స్ అయితే వదిలారు. దీంతో ప్రజలైతే తండోపతండాలుగా ఇటు రావడం అయితే జరిగింది. మనం ఇక్కడ చూస్తున్నాం కదా, అసలు కనీసం నిల్చోలేని పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. నగర వ్యాప్తంగానే కాకుండా ఆ రాష్ట్ర వ్యాప్తంగా చుట్టుపక్కల ఉన్న ప్రదేశాల వారు కూడా ఇక్కడికి ఆ గణనాథుని దర్శించుకోవడానికి అయితే పెద్ద ఎత్తున వస్తున్నారు. మనతో పాటు ఇక్కడ చాలా మంది భక్తులు ఉన్నారు. మన వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
పిఠాపురం అండి. పిఠాపురం.
ప్రతి ఏడు వస్తారు ఇక్కడికి?
లేదు, ఈ సంవత్సరం వచ్చామండి.
ఎలా అనిపిస్తున్నాయి ఇక్కడ ఏర్పాట్లన్నీ?
చాలా బాగా అనిపిస్తుందండి.
ఓకే, మీరు ఎక్కడ నుంచి?
మేము హైదరాబాద్ నుంచి వచ్చినామండి. శోభాయాత్రలో మేము కూడా పాల్గొన్నాం. చాలా బాగుంది, చాలా క్రౌడ్ ఉంది. మార్కెట్లు ఎన్ని వేసినా కానీ దాటుకుంటూ వచ్చినాం. చాలా మంచిగా అనిపించింది.
ఇక్కడ చూస్తున్నారు కదా, క్రౌడ్ అయితే చాలా పెద్ద ఎత్తున ఉందని చెప్పాలి. సో వీరికి ఇబ్బంది కలగకుండా ఎప్పటికప్పుడు అధికారులు అయితే అంత క్లియర్ చేయడం కూడా జరుగుతూనే ఉంది. మరోవైపు నిమజ్జన కార్యక్రమాలు కూడా పూర్తవుతున్నాయి. ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇక్కడ జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఎప్పటికప్పుడు ఆకతాయిల నుంచి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ she teams కూడా ఏదైతే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. దాంతో పాటు ఈసారి భారీ ఎత్తున భద్రతా సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. మనతో పాటు ఇక్కడ చాలా మంది భక్తులు ఉన్నారు. మనం వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు చెప్పండి?
మహేశ్వరం నుంచి.
మహేశ్వరం. మీరు ప్రతి ఏడు ఇక్కడికి వస్తారా? ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఏర్పాట్లు?
చాలా పబ్లిక్ ఉన్నారు, చాలా బాగా అనిపిస్తుంది,
ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఇక్కడ?
మంచిగా అనిపిస్తుంది.
చూస్తున్నారు కదా, భక్తులు అయితే పెద్ద ఎత్తున వచ్చారు. ఇక్కడ వీళ్ళకైతే ఇలా జనసంద్రోహంలో అందరితో కలిసిమెలిసి ఇక్కడికి వచ్చి ఆ నిమజ్జన కార్యక్రమం చూడడం అయితే చాలా సంతోషంగా ఉందని అయితే చెబుతున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ జనాల సందడి అయితే ఎలా ఉందో. ఇక్కడ అంతా ఒక పండగ వాతావరణం అయితే నెలకొంది. మనతో పాటు ఇక్కడ చాలా మంది భక్తులు ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు? వేరే అల్వాల్.
అల్వాల్.
ఎవ్రీ ఇయర్ వస్తారా ఇక్కడికి?
ఎస్.
ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఎక్స్పీరియన్స్
ఎలా అనిపిస్తుంది ఇంత మందిని చూస్తుంటే?
చాలా బాగుంది, ఒక న్యూ ఎక్సైట్మెంట్ వస్తుంది.
మీరే చెప్పండి, ఎలా ఉంది ఇక్కడ ఇంతమందిని చూస్తుంటే?
బాగుంది.
ప్రతి ఏడు వస్తారా ఇక్కడికి?
ఎస్.
ఇక్కడికి వచ్చిన చాలా వరకు అయితే నగర వ్యాప్తంగా వచ్చిన ప్రజలే ఉన్నారు, చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు ఉన్నారు. సో ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వచ్చి అయితే ఇక్కడ జనసంద్రంలో అందరితో కలిసి మెలిసి ఉండడం వల్ల ఇక్కడ ఒక పండగ వైపు అయితే వచ్చిందనే చెప్పొచ్చు. వీళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా ఇక్కడ వైపునైతే ఆనందిస్తున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు ఎంత సందడి సందడి వాతావరణం అయితే నెలకొందో. అందరిలో ఒక పండగ వాతావరణం అయితే నెలకొంది. ఇక్కడికి వచ్చి రావడం, వీళ్ళతో కలిసిమెలిసి ఉండడం, ఇదంతా చూడడం కూడా వాళ్ళలో ఎంతో సంతోషాన్ని నింపిందైతే వాళ్ళు చెబుతున్నారు. మరికొంతమంది భక్తులతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కింద నుంచి ఆంధ్ర నుంచి వచ్చామమ్మా, ఆంధ్ర నుంచి వచ్చాం.
ఆంధ్ర నుంచి వచ్చారా? ప్రతి ఏడు వస్తారా?
మాది చూడడానికి వచ్చామండి. ఇది మూడోసారి వచ్చాం ఇలాగే చూడడానికి.
ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
చాలా బాగుందండి, మంచిగా ఉంది.
ఇక్కడ ఒక భక్తులు అయితే ఆంధ్ర నుంచి వచ్చారని చెప్తున్నారు. సో గత 3 సంవత్సరాలుగా అయితే ఇక్కడికి వస్తున్నట్లుగా వాళ్ళు అయితే చెప్తున్నారు. ఇక్కడ ఎక్స్పీరియన్స్ కూడా ఎంత బాగుందనేది వాళ్ళు చెప్తున్నారు. ఇంకా ఏర్పాట్ల విషయానికి వచ్చినట్లయితే ఎప్పటికప్పుడు ఇక్కడ భద్రత టీం కూడా సీసీ క్యాంప్స్ అయితే ఏర్పాటు చేసి అన్ని పరిశీలిస్తుందనే చెప్పొచ్చు. మనం అక్కడ చూసుకోవచ్చు, జిహెచ్ఎంసీ బృందం కూడా అక్కడ టెంట్స్ వేసుకొని ఎప్పటికప్పుడు పరిశీలిస్తూనే ఉంది. ఇక ఏర్పాట్ల విషయానికి వచ్చినైతే సీసీ క్యాంప్స్ తో ఎప్పటికప్పుడు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా కూడా చూస్తున్నారు. Water packs at the same time ఇక్కడ మెడికల్ క్యాంప్స్ కూడా అవైలబుల్ లో ఉంచారు. ఒకవేళ ఎలాంటి మెడికల్ పరంగా ఏమైనా అస్వస్థత కలిగినప్పటికీ కూడా వెంటనే చికిత్స అందించేలా అన్ని ఏర్పాట్లు చేయడం అయితే జరిగింది. ఇక్కడ మరికొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము దిల్సుఖ్ నగర్ నుండి వచ్చామండి. దిల్సుఖ్ నగర్.
Dilsukh Nagar. Every year ఇక్కడ మీరు ఇలా ఎక్స్పీరియన్స్ చేస్తారా?
అవునండి, ఎవ్రీ ఇయర్ వస్తాము. చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంత పబ్లిక్ లో చూడడం అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంట్లో లైవ్ లో చూడడం కన్నా ఇక్కడ లైవ్ లో చూడడం చాలా హ్యాపీగా ఉంది.
ఆ ఇంట్లో టీవీలో కూర్చొని చూడడం కంటే ఇక్కడికి వచ్చి ఇలా అందరితో పాటు చూడటమే వారికి ఎంతో ఆనందాన్ని ఇస్తుందని అయితే భక్తులు చెబుతున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు అసలు ఇక్కడ ఎంత సందడి వాతావరణం నెలకొందో. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము టోలీ చౌకి.
ఎవ్రీ ఇయర్ వస్తారా?
వస్తాం.
ఆ గణపయ్య గురించి రెండు మాటలు చెప్పండి.
అంత ఐడియా లేదు.
ఓకే, మీరు
సూర్యాపేట డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన మేడం. ప్రత్యేకంగా మన వినాయకుని చూద్దామని ఎంత దూరం నుంచి వచ్చిన మేడం. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది మేడం. So happy madam.
ఇక్కడ ఏర్పాట్లు?
ఇక్కడ స్టడీ వర్క్ చేస్తాం మేడం, చదువుకుంటాం మేడం నేను. Yes madam.
ఇక్కడ మనం చూడొచ్చు, భక్తులు కూడా పెద్ద ఎత్తున వచ్చారు. మరింత సమాచారం నాతో పాటు ఉన్న ప్రవీణ్ అందిస్తారు.
ఎస్, ఇప్పటివరకే ఖైరతాబాద్ గణనాథుని నిమజ్జనం ముగిసిన తర్వాత మాత్రం భారీగా కూడా ఆ భక్తులు వస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. భక్తులకు సంబంధించినందుకు మాత్రం ఆ ఎవరు కూడా ఎలాంటి ఇబ్బందులకు తలెత్తకుండా కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ నిమజ్జనానికి సంబంధించిన కార్యక్రమాన్ని కూడా వీక్షించాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ తెలుస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. చాలా మంది యువత కూడా ఇక్కడికి చేరుకున్నారు. వాళ్ళందరూ కూడా జై బోలో ganesh మహారాజ్కి జై అంటూ కూడా వాళ్ళందరూ కూడా ఒక పక్క ఆనందోత్సవాలు కూడా వ్యక్తం చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రజెంట్ మనం ట్యాంక్ బండ్ వద్ద చూడొచ్చు. hmtv screen పైన కూడా చాలా మంది భక్తులు ఇక్కడికి చేరుకున్నారు. వాళ్ళందరూ కూడా జై బోలో ganesh మహారాజ్కి అంటూ కూడా వాళ్ళందరూ కూడా చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏదైతే ఖైరతాబాద్ గణనాథునికి సంబంధించిన మాత్రం నిమజ్జనం ముగిసిన తర్వాత మాత్రం చాలా మంది కూడా భక్తులు వస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది.
అన్న ఇంటర్వ్యూ.
బ్రదర్, ఎక్కడి నుంచి వచ్చినావు, ఎక్కడి నుంచి వచ్చినావు, ఎట్లా అనిపిస్తుంది?
మేము వరంగల్ నుంచి వచ్చినామండి. చాలా చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ ఫస్ట్ టైం చూడడం, ఖైరతాబాద్ వినాయకుని నిమజ్జనం లైవ్ లో చూడడం చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
మీరు
నాచారం నుంచి వచ్చినాం అన్న.
ఎక్కడ ఫస్ట్ టైం వచ్చినావు, గతంలో వచ్చినావా?
ఫస్ట్ టైం వచ్చినా అన్న, మస్తు ఉంది.
ఓకే, ఒక్కొక్కరి అభిప్రాయం మాత్రం గతం నుంచి కూడా చాలా మంది కూడా ఆ ఖైరతాబాద్ గణనాథుని చూడడానికి వచ్చిన జనాలు ఉంటే, అదే విధంగా సాయంత్రం నుంచి కూడా గణనాథుల నిమజ్జన కార్యక్రమాలు కూడా జరగబోతున్నాయి. కాబట్టి నిమజ్జనానికి ఆ సంబంధించినంత వరకు మాత్రం ఆ నిమజ్జన ఆ కార్యక్రమాలు కూడా చూడడానికి మాత్రం భారీగా కూడా భక్తులు వస్తున్న ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఏదైతే ఇప్పటివరకే దాదాపు ఇప్పటివరకు హైదరాబాదు నగర వ్యాప్తంగా 348 క్రేన్లను కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా సీసీ కెమెరాల ద్వారా మొత్తం ప్రత్యేక నిఘాను కూడా ఏర్పాటు చేశారు. దాంతో పాటుగా మంటపాల నుంచి బయలుదేరిన గణనాథులకు సంబంధించినంత వరకు కూడా ఇప్పటివరకే ఆ జియో ట్యాగింగ్ ను కూడా ఏర్పాటు చేశారు. జియో ట్యాగింగ్ ద్వారా మాత్రం ఆ జియో ట్యాగింగ్ ద్వారా పూర్తిగా ఎక్కడి నుంచి గణనాథుడు ఎక్కడికి వరకు వెళ్తుంది, ఆ గణనాథునికి సంబంధించినంతవరకు మాత్రం ఆ ఏ విధంగా గణనాథుని రూట్ మ్యాప్ ఉంటుందన్న దానిపైన కూడా ఆ ఇప్పటివరకే గణనాథునికి సంబంధించిన రూట్ మ్యాప్ కూడా ఇచ్చిన సిచ్యువేషన్ లో ఉంది. ఆ ఒక గణనాథుని వెంట మాత్రం ఆ గణనాథునికి సంబంధించిన జియో ట్యాగింగ్ ద్వారా మాత్రం ఆ ఎవరైతే పోలీస్ అధికారి ఉంటారో ఆ పోలీస్ అధికారి మాత్రం ఆ ట్రైన్ వద్దకు వెళ్ళి అక్కడ నిజమార్జన కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకోవాలని చెప్పేసి కూడా ఆ సూచనలు అయితే చెబుతున్నారు. ప్రజెంట్ మనం చూడొచ్చు పూర్తిగా ఆ ట్యాంక్ బండ్ పరిసరాల్లో మాత్రం ఇప్పటివరకే భక్త జన సందోహంతో కూడా ఇప్పటివరకే కటకిటలు ఆడుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఎక్కడ చూసినా కూడా ఆ భక్తులందరూ మాత్రం ఖైరతాబాద్ గణనాథుని విగ్రహం ఆ నిమజ్జనం పూర్తయిన తర్వాత మాత్రం ఇలా సాయంత్రం జరగబోయే ఆ ganesh నిమజ్జన కార్యక్రమాలు కూడా వీక్షించేందుకు మాత్రం వస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా ఇప్పటివరకే అధికార యంత్రాంగం కూడా పూర్తిగా ఏర్పాటు చేసింది. జిహెచ్ఎంసీ కూడా ఎప్పటికప్పుడు శానిటైజేషన్ సిబ్బంది కావచ్చు, దాంతో పాటుగా ఇప్పటివరకే 15,000 మంది శానిటైజేషన్ సిబ్బందిని కూడా ఏర్పాటు చేసి మాత్రం ఎక్కడెక్కడ క్లీన్ చేసే విధంగా కూడా ఇప్పటివరకు ఆదేశాలు కూడా జారీ చేసింది. దీంతో పాటుగా ఈ గణేశుని నిమజ్జన ఉత్సవాల్లో మొత్తం 25,000 మంది పోలీసులు కూడా పాల్గొన్నారు. ప్రతి పోలీసులకు సంబంధించిన మొత్తం ఒక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. కంట్రోల్ రూమ్ ద్వారా మొత్తం ఆ ప్రతినిత్యం కూడా ఆ కంట్రోల్ రూమ్ లో ఎలాంటి సిచ్యువేషన్ ఉంది, ఆ ఏరియాకి సంబంధించిన ఆ సిచ్యువేషన్ ఏంది, గన్నాదులు బయలుదేరా మంటపాల నుంచి దానిపైన కూడా ఆ పూర్తి స్థాయిలో మాత్రం అక్కడ వీక్షిస్తున్న ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ మనం చూడొచ్చు, కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. ఈ కంట్రోల్ రూమ్ నుంచి కూడా ప్రతినిత్యం ఆ గణేషులు ఎన్ని ట్యాంక్ బండికి చేరుకుంటున్నాయి, చేరుకున్న తర్వాత ఆ గన్నాదులకు సంబంధించినందుకు మాత్రం ఇప్పటివరకు నిమజ్జన కార్యక్రమం ఆ పూర్తి చేసుకుంటుంది అన్న దానిపైన కూడా ఇక్కడ ఈ కంట్రోల్ రూమ్ నుంచి కూడా ప్రతినిత్యం ఇక్కడ నుంచి చూస్తారు. దీంతో పాటుగా సీసీ కెమెరాలకు సంబంధించినంతవరకు మాత్రం ప్రత్యేకంగా ఉంచారు. ఒక్కొక్క చోట మాత్రం సీసీ కెమెరాలను కూడా ఆ ఏర్పాటు చేస్తే మాత్రం మొత్తం సీసీ కెమెరాల నిఘాల మొత్తం ఆ ట్యాంక్ బండ్ ఉన్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. దీనికి ఆ సంబంధించిన మొత్తం ప్రత్యేకంగా ఒక నోడల్ ఆఫీసర్ పెట్టిన ఆ సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం ట్యాంక్ బండ్ ఆ చుట్టుపక్కల మొత్తం ట్యాంక్ బండ్ చుట్టుపక్కల మొత్తం ఆ 40 సీసీ కెమెరా 40 ట్రైన్లు కూడా ఏర్పాటు చేస్తే మాత్రం ఆ క్రేన్లకు ఆ సంబంధించినంత వరకు మాత్రం ఆ క్రేన్లన్నీ కూడా పూర్తి ఆ స్థాయిలో మాత్రం ఎక్కడెక్కడ నిమజ్జన కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నారు. నిమజ్జనానికి సంబంధించినంత మాత్రం ఏ విధంగా మంటపాల నుంచి బయలుదేరుతున్నారు, బయలుదేరిన తర్వాత ఎంత సమయం పడుతుంది, ఆ కార్యక్రమం మొత్తం గణనాథుల నిమజ్జనానికి సంబంధించిన మాత్రం అనుకున్న సమయానికి మాత్రం నిమజ్జన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి దీనికి సంబంధించినంత వరకు మాత్రం ఏ విధంగా అయితే నిమజ్జన కార్యక్రమం పూర్తి చేస్తారో అదే విధంగా మిగతా గణనాథులకు సంబంధించిన నిమజ్జనాన్ని కూడా పూర్తి చేయాలని చెప్పేసి కూడా ఆ మొత్తం ఇప్పటివరకే రాష్ట్ర యంత్రాంగం కూడా భావిస్తున్న సిచ్యువేషన్ ఉంది. వివిధ ఆ జిల్లాలకు సంబంధించిన పోలీసులను కూడా ఇక్కడ భారీగా కూడా మోహరించిన నేపథ్యంలో మాత్రం ప్రతి ఒక్క పోలీసు ఆఫీసర్ కూడా నోడల్ ఆఫీసర్ కి అందుబాటులో ఉండి కూడా ఎక్కడ ఎలాంటి ఆ ఇబ్బందులు కలగకుండా కూడా పూర్తి స్థాయిలో మాత్రం ఓ పక్క జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నాయి. ఖైరతాబాద్ నిమజ్జన కార్యక్రమాలు కూడా చేపట్టాలని చెప్పేసి కూడా ఇప్పటివరకు భావిస్తున్న ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. పోలీసులు మాత్రం ఇవాళ ఆ రాత్రి నుంచి కూడా రేపటి వరకు కూడా గణనాథుల నిమజ్జనం పూర్తి అవుతుందని చెప్పేసి కూడా భావిస్తున్నారు. కాబట్టి ఇవాళ సాయంత్రం మంటపాల నుంచి గణనాథులు బయలుదేరిన తర్వాత మాత్రం ఎప్పటి వరకే గణనాథుల నిమజ్జనం పూర్తి అవుతుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది.
Alekhya and Rajitha, thanks for the latest updates.